ఎన్నో రకాల ప్రశ్నలు సైన్స్కి అందనివి ఉన్నవి. అంటే సైన్స్ అంత వివరంగా చెప్పలేనివి, చెప్పినా కూడా మనకి సాధారణ స్థితికి అందనివి ఉన్న వాటికి సమాధానం ఒకప్పుడు వేదాలలోనే నిషిద్ధమయ్యాయి అని చెప్పడం కోసం చెప్తూ కొన్ని ఉదాహరణలు చెప్పాను. ఇప్పుడు ప్రత్యేకించి సైన్స్ వాళ్ళు చెప్పిన వాటికి సమాధానంగా విశేషాలు చెప్పుకుందాం. వేదంలో ఒక వాక్యం ఉంది. ఏమిటది? ప్రాగేవ తమ ఆసీత్. ఈ సృష్టికంతటికీ ముందుగా చీకటి మాత్రమే ఉంది, సృష్టి లేదు, చీకటి మాత్రమే ఉంది. అలాంటిది తదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్, తత్ ఏవ అదొక్కటే ఉంది. తదైక్షత బహుశ్యాం ప్రజా ఏయేతి, దాంట్లోంచి రకరకాల జీవులు ఆవిర్భవించాలి అని ఒక సంకల్పం జరిగింది. మీరు ఒక్కసారి బైబిల్ తీసుకోండి, మొట్టమొదటి 2-3 వాక్యాలు చదవండి. సృష్టి కంటే ముందు చీకటి మాత్రమే ఉంది అని అక్కడ ఉంది కదా. ఖురాన్ తీసుకోండి. ఎందుకంటానంటే మీకు వేదం మీద నమ్మకం లేదు, కానీ ఇతర సాంప్రదాయాల మీద నమ్మకం మీకు ఎక్కువ. అందుకని ఒక్కసారి మీరు 1983లో ఇండియన్ ఎక్స్ప్రెస్లోను హిందూ పేపర్లోను వరుసగా బ్రహ్మాండమైన వ్యాసాలు ఒక 12 దాకా వచ్చాయి. దాంట్లో చెప్పిన మాట ఏమిటో తెలుసునా? రేడియో ధార్మిక తరంగాలు, గ్రాఫిక్ యంత్రాలు ఇలాంటి వాటికి మూలం ఎక్కడా అంటే బ్లాక్ హోల్స్ అని ఉండేవి, దాని నుంచే సృష్టి ప్రారంభమైందంటారు మనకి పాశ్చాత్య సాంప్రదాయంలో బ్లాక్ హోల్ అనే పేరుతోటి. దాంట్లోంచే ఈ భూమండలము, నీళ్లు ఇవన్నీ వచ్చాయని చెప్తారు మనకి. అంచేత దానికోసం అంటే 1500 కాంతి సంవత్సరాల కిందట అంత దూరంలో ఉంటుంది బ్లాక్ హోల్, దాంట్లోంచే వచ్చింది. ఏ బ్లాక్ హోల్ పేరు పెట్టకుండా ఇంకో పేరు పెట్టచ్చు కదండి. ఏమిటి అక్కడుంది? తమేవ సౌమ్య తదేవ సౌమ్య ఇదమగ్రాసీత్ ప్రాగేవ తమ ఆసీత్. వీటన్నిటికంటే ముందు చీకటి మాత్రమే ఉండేది. పోతన గారి పద్యం ఉంటుంది గజేంద్ర మోక్షంలో. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటికి అవ్వల ఎవ్వడు వెలుగు. ఏం సైన్స్ ఏమైనా చదివండి, డిగ్రీ ఏమైనా చదివాడు, బీఎస్సీ ఎంఎస్సీ చదువుకున్నాడు పోతన గారు. ఆయన చెప్పింది ఎక్కడిదండి ఇది? ఇది ఎక్కడిది? గజేంద్ర మోక్షం భాగవతంలో దానికి తెలుగు అనువాదం చేశారు. పెంజీకటికి అవ్వల ఎవ్వడు వెలుగు, బ్లాక్ హోల్. ఇది సరిపోతుందా? సైన్స్ వాళ్లే ప్రత్యేకించి వ్యాసం రాస్తూ దీని మీద చెప్పిన మాట ఇది. ఈ బ్లాక్ హోల్ని వేదం చెప్పింది. అంతేకాదు ఇంకో సరదా ఓ మాట, ఎక్కడైనా సంతానం అనేది ఆడవాళ్లే కదండి.
మొగాళ్ళు కంటారా సంతానాన్ని? జరిగింది అలాంటిది. యవనాశ్వుడని చెప్పి ఓ మహారాజు, ఇది పురాణంలో కథ. పురాణం పక్క పారేయకండి, మోడర్న్ కూడా చెప్తా. అదేమిటది, ఏం జరిగిందంటే, ఆ యవనాశ్వుడు యజ్ఞం చేస్తున్నాడు. రాత్రిపూట యజ్ఞంలోంచి బయటికి పోవడానికి వీల్లేదు, అందుకని రాత్రిపూట అక్కడే నిద్రపోవాలి. నిద్రపోయాడు. మధ్యలో మెళకువ వచ్చింది, దాహం వేసింది. ఇది పురాణాల్లో ఉంది. దాహం వేస్తే ఆ మహానుభావుడు అటు ఇటు చూశాడు, అక్కడ నీళ్లు కనిపించలే. అక్కడ ఒక కుండ ఉంది యజ్ఞవేదిక దగ్గర, ఆ కుండలో నీళ్లు ఉన్నాయి. గబగబకు తాగేశాడు. పొద్దున్న రాగానే ఋత్విక్కులు వచ్చారు, అక్కడ కుండ కనిపించలేదు. ఏమైందని అడిగితే, ఆ నీళ్లు నేను తాగాను, కుండ పక్కన పారేశాను అన్నట్టు. మహారాజా కొంపలు అంటించారు, ఆ కుండలో నీళ్లు మీరు తాగకూడదు, యజ్ఞం పూర్తయిన తర్వాత అమ్మగారు తాగాలి, తాగితే ఆవిడ గర్భం ధరిస్తుంది, పిల్లాడు పుడతాడు అన్నారు వాళ్ళు. ఇప్పుడు తాగింది ఎవరండి? మాంధాత చక్రవర్తి. మాంధాతకే మగపిల్లాడు పుట్టాడు. నమ్ముతారా మీరు? నమ్మరు. అది క్రియేటెడ్ స్టోరీ అంటారు. పాపం హ్యారీ పాటర్ అలాంటి స్టోరీ మేము చదివామండి అంటారు ప్రతివాడును. ఆ మాంధాతకి పుట్టినవాడే ఎవరు అంటే, అదే యవనాసుడు పుట్టినవాడే మాంధాతనే కుర్రాడు పుట్టాడు. ఇది మీరు నమ్మరు కదా. కానీ ఒక్కసారి 1926లో యూపీలో ఇప్పటికీ ఉంది ఆ పత్రిక, అమృత బజార్ పత్రిక అని ఉంది. దాంట్లో ఒక న్యూస్ వేశారు. అమృత బజార్ పత్రిక ఎలాంటిదంటే మన హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇలాంటి పత్రిక లాంటిది. అబద్ధాలు రాయరు, విచిత్రంగా రాయరు, ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్తో సహా రాస్తారు. 1926లో ఓ పెద్ద ఆయనకి కడుపు నొప్పి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాట. డాక్టర్లు కూడా అంతేనండి, వెంటనే ఆపరేషన్ చేయరు. ఆ కడుపు నొప్పి కదా, కొంచెం ఓ 2-3 నెలలు పోనివ్వండి, పోతే అది పెరిగితే అప్పుడు ఏం చేస్తామంటే ఆపరేషన్ చేసి ఆ కంతి ఆవిడ తీసేద్దాం. ఆపరేషన్ చేస్తే ఆ మహానుభావుడికి డెడ్ బేబీ లోపలుంది, మరణించిన శిశువు లోపలుంది. ఎలా జరిగింది ఇది? ఇది పత్రిక చెప్తే నమ్ముతారు, పురాణం చెప్తే నమ్మరా మీరు? అది ఎందుకు జరిగింది ఉంది, దాని మీద నడుస్తున్నాయి. అలాగే స్టాటిస్టిక్స్లో ఒక డిస్ట్రిబ్యూషన్ ఉంది, పాయిజన్ డిస్ట్రిబ్యూషన్. జరగడానికి అవకాశం ఉంది, కానీ 500 కేసుల్లో ఒకటో రెండో జరుగుతాయని చెప్పి. దానికి ఉదాహరణ జేమ్స్ హ్యాడ్లే అన్న ఆయన రాస్తూ, పుస్తకం రాస్తూ ఇప్పుడు వస్తున్న సిజేరియన్ ఆపరేషన్ ఉదాహరణగా చెప్పాడు. ఎంచేతంటే అప్పట్లో లేదు ఇది. ఏమిటి, 200 కేసులుంటే ఒకళ్ళకో ఇద్దరికో అలాంటి ప్రమాదం వచ్చేది. ఇప్పుడు ఇది లేకపోతే నడవటం లే, ఇది అంతలో గోపి పట్టలే, ప్రతి వాళ్ళు చేసేసుకుంటారు. అంటే చూడండి, సైన్స్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా గమనించిన సన్నివేశాలు ఇవి. అలాంటిది ఇలాంటివే ఇంకొక 5-6 ఘట్టాలు ఉన్నాయి, అవి కూడా చెప్పుకుందాం. వేదంలోకి పెడదాం తరువాతి భాగంలో. స్వస్తి.